Welcome to 9V news. నా పేరు సుమలత.
వత్సవాయి మండలం ఆలూరుపాడు గ్రామం కంచేటి శేషగిరిరావు ఇంటికి ఇరువైపులా కంప వేసి వారిని ఇంటిలోనే బంధించారు. కంచేటి శేషగిరిరావు సోదరుడు వేరొకరి ఇళ్ల స్థలం అమ్మడంతో వారికి దారి ఉందని, కానీ సొంత ఇల్లు స్థలాన్ని అవడంతో గ్రామ పంచాయతీ కంచేటి శేషగిరిరావు అనుమతి లేకుండా సీసీ రోడ్డుకి వేస్తామని కొందరు వారి ఇంటి వద్ద ముందరకు వచ్చి డోజర్ తీసుకొచ్చి ఆందోళన చేశారు. సొంత స్థలం కావడంతో మేము సీసీ రోడ్డుకి స్థలం ఇవ్వమని కంచేటి శేషగిరిరావు అన్నారు. వత్సవాయి పోలీసు వారిని సంప్రదించగా వత్సవాయి ఏఎస్ఐ ఉమామహేశ్వరరావు అసలు సమస్య అంతా నీ వల్లే వస్తుందని శేషగిరిరావుని బెదిరించాడు. మీరు ఇల్లు వదిలిపెట్టి అడవిలోకి వెళ్లిపోమని శేషగిరిరావుని తిడుతూ సమాధానం చెప్పారని శేషగిరిరావు మీడియా సమావేశంలో తెలియజేశారు. కంచేటి శేషగిరిరావుని సీసీ రోడ్ పోయాలని గ్రామస్తులు కొందరు మా ఇంటిపై దాడి చేశారని శేషగిరిరావు తెలిపారు. మాకు న్యాయం జరగాలని కంచేటి శేషగిరిరావు అన్నారు.
శేషగిరిరావు అండి. రెండవది, ఒకసారి నవంబర్ నెలలో డోజర్లు తీసుకొచ్చి నెట్టి పారనీకారండి మొత్తాన్ని. కంప గడుచులు అవసరమైతే మనుషులు నేను దుఃఖిస్తామని రోడ్డు వేయాలని వచ్చారండి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎవరు లేకుండా చూసి మళ్ళీ వచ్చి ఆ డి గారు గుమ్మత్త వచ్చి నన్ను పిలిచి వచ్చేళ్ళకి 100 మంది పోగారు ఇంటి మీదకి. మళ్ళీ పైకి ఫోన్ చేస్తే 107కి, 100కి, 102కి చేసినామండి. చేస్తే ఎస్ఐ గారు అదే పోలీసు వాళ్ళు అంటున్నారు, మేము వచ్చి మేమేం చేసామన్నారు. డిఎస్పీ గారు ఇంకొక అడిగి పొమ్మన్నాడండి.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం మాకు సిమెంట్ రోడ్డు అయితే రేపు ఎట్టు మామూలు గురించి పోతేనే మమ్మల్ని అరితీపులు పెడుతున్నారండి. రేపు సిమెంట్ రోడ్డు అయితే నువ్వు మా రోడ్డు మీద రావటానికి గవర్నమెంట్ ఇచ్చిన రోడ్డు అని వీళ్ళు రోడ్డు ఏంది, బర్రె ఏంది, గొర్రె ఏంది అన్ని ఇబ్బందులు పెడతారండి.
మేము ఏదో అంటున్నామండి, మాకు వద్దన్నామండి సిమెంట్ రోడ్డు.
స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు మీరు?
ఒకసారి నన్ను వాళ్ళే ఇచ్చి తెచ్చిపోయి కూకోబెట్టారండి స్టేషన్లో.
ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమన్నారు?
పోలీసు వాళ్ళు ఏమన్నారు, ఉన్నదంతా నీ కానే ఉందిరా, అడవిలో కూకోపోరు పోయి అని ఎస్ఐ గారు అన్నారండి.
ఇప్పుడు ఏం కోరుతున్నారు మాధవరావు?
ఏంటండి, అలా తుఫాను వచ్చింది, తుఫాన్లో ఇక వాన వస్తుందని పొమ్మన్నారండి.
మీకు ఇప్పుడు ఏం మీకు ప్రాబ్లం ఏంటి? ఎలా
మా ప్రాబ్లం మాకు రోడ్డు ఎత్తేనే ప్రాబ్లం అండి. మా ఊరికి పోతే మాకు ఇబ్బంది ఏం లేదు,
ఎందుకని?
ఇది సొంతదా పంచాయతీదా?
మా సొంతదేనండి.
మా సొంతం అండి. రోడ్డు ఎత్తే మాకు ఇబ్బంది అండి. వాళ్ళు వస్తున్నా పోతున్నా మేము ఇంతవరకు ఒక మాట అనలా.